యేసు ప్రభు లేఖనము సెలవిస్తా ఉంది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానంటా ఉన్నాడు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ప్రయాసముతో, బాధల్లో, వ్యాధుల్లో, కుటుంబ భారములో, పాప భారములో, సమస్త భారములో ఉన్నాడు. అయితే ఆయన లేఖనం అంటుంది, యేసు ప్రభు పిలుస్తా ఉన్నాడు, ఇదిగో భారముతో ఉన్న మనుషులారా, మానవులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. కాబట్టి ఈ లోకంలో ఎన్నో భారాలు మనకున్నవి. ఆ భారాలను విడుదల విడుదల చేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. ముఖ్యంగా పాప భారము నుంచి విడిపించడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన లేఖనం సెలవిస్తుంది. అందుకనే ఆయన లేఖనం అంటా ఉంది తిమోతి పత్రికలో, పాపులను రక్షించుటకై యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినంటా ఉన్నాడు. ఈ లోకంలో ఎన్నో జాతులు, వర్గాలు, కులాలని మానవుడు పెట్టుకున్నాడు. మరి వారందరినీ కూడా పాపులని లేఖనం సెలవిస్తా ఉంది. ఈ భూప్రపంచంలో పాపులను అనగా మనుషులను రక్షించటానికి యేసయ్య వచ్చినాడు. మన పాపములు క్షమించబడాలంటే యేసుక్రీస్తు మనందరికీ అవసరమై ఉన్నాడు. నిత్య నరకము తప్పించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి సహోదరుడా, సహోదరి, ఆయన లేఖనం సెలవిస్తుంది, యేసు.